అందరికీ నమస్కారం అండి. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టినారు ముగ్గురు. ఒకడు హోపురి, రెండోవాడు టైంపురి, ఇంకోడు అమరీష్ పురి. ఈ ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టినారు. నైనా మీకు ఒక మాట చెప్తాను నన్ను. రెండు వేల ఆరులో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ధర్మవరంలోకి వచ్చాడు. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో సిపిఐ సిపిఎంకి ఇచ్చినారు, కేటాయించినారు ధర్మవరంలో. ఆ రోజు ఇండిపెండెంట్గా వరదాపురం సూర్య వేశారు. నలభై వేల ఓట్లు వచ్చిన ఆ రోజు ఒక్క రోజు తప్ప నీకు మెజార్టీ వచ్చిండేదే. జీవితంలో ధర్మవరం ప్రజలు నీకు మ్యాండేట్ లేదు, గుర్తుపెట్టుకో. రెండు వేల పద్నాలుగులో నీకు ఎంత మెజార్టీ వచ్చింది? తెలుగుదేశం హవా జరిగింది. అదే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నువ్వు గెలిచావు, నువ్వు గెలిచావు. ఆ రోజు ధర్మవరం మెజార్టీ ఎంత? తెలుగుదేశం ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలు మెజార్టీ వచ్చింది. ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఇంకా రాలేదా మీకు? పోనీ వద్దు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ కేవలం ముప్పై రోజుల్లోనే మీ జీవిత చక్రాన్ని తిప్పేశాడు. ముప్పై రోజుల్లోనే మీకు ముప్పై రోజులే, thirty days only, thirty డేస్లో మీ జీవిత చక్రాన్ని తిప్పేసినాడు. ఇంకా ఎందుకునైనా మీరు ఆ గల్లీ పోండి, ఆ బ్రిడ్జి చూడండి, ఆ కూరగాయల మార్కెట్ చూడండి, ఏంది చూసేది, ఏంది చూసేది చెప్పు. మీకు ధర్మవరం ప్రజలే వద్దనుకుంటున్నారు. అయ్యా కేతిరెడ్డి వద్దయ్యా, నా ఎట్ల వాడైతే పోటీ చేయను, ఎందుకంటే ధర్మవరం ప్రజలు తిరస్కరిస్తారు. ఇది నగ్న సత్యం, మీరు వెరిఫికేషన్ చేసుకోండి, ఇది నగ్న సత్యం. రెండోది నారాయణ రెడ్డి, అయ్యా బా బో మాట్లాడినావు నాయనా, నాయనా నువ్వు యాడి నుంచి వచ్చినావు బా? కొత్తపల్లిలో తంతే ధర్మవరంలో పడినావు. మా స్కూల్ ముందర నాలుగు వేల రూపాయలకి నువ్వు బాడిక్కున్నావు నాయనా, బాడిక్కున్నావు. ఈ పొద్దు నీ బిల్డింగ్ ఎంత, నీ ఆస్తి ఎంత, ఎట్లొచ్చింది నాన్న? టమేటాలు పండించినావా, లేదా దున్నినావా, మడక దున్నినావా, ఆ టమేటాలు అమ్మినావా, అంత ఆస్తి ఎట్లొచ్చింది నాయన? పాపం ఏం లేదు, ఆ శివాలయంలో ఆ శివాలయంలో పోస్ట్ తీసేసినారు మా వాళ్ళు ఎన్డీఏ కుటుంబంలో. పాపం అతనికి ఆ శివాలయంలో పోస్ట్ తీసేసినారు పాపం నారాయణ రెడ్డికి, అందుకే అంత ఇబ్బందిగా ఉండాలి. ఇంకోటి పిచ్చి చీనప్ప, వాని పిచ్చోనికి రాయిస్తే ఎట్లుంటుందో మైక్ ఇస్తేనే అట్లే ఉంటుంది. వాని చంద్రబాబుని వర అంటాడు.
ఎక్కడ పోయింటి నాయనా ఇన్ని రోజులు? పెండింట్లో గెంజికేరుతాడు నువ్వు. నీకు అంతా అయిపోయి ఇంకా పదవి ఇచ్చినాడు. ఇన్ని పెద్దిరెడ్డి శ్రీనివాసులు అంటే ఎవరు కనుక్కోరు ధర్మవరం ప్రజలు. పిచ్చి సీనా అంటేనే కనుక్కోలేరు. బా, ఇంకో మూడో వ్యక్తి ఉన్నాడు, టైన్పురి, వాడు రమేష్. వరా, నీ సంసారం చూసుకోరా నాయనా, చూసుకో, నీ సంసారం చూసుకో నాయనా. రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, ఇంకో మూడోదిగా చెప్పమంటే చెప్తా. వద్దు వద్దు, నువ్వు ఎవరమ్మ పుట్టినా లే లంజా కొడకా, నువ్వు ఎందుకు కూస్తాండేదిరా నువ్వు? మా అన్ననే సింధూరం పెట్టుకున్న నాయకుణ్ణి నువ్వు అంటావరా? నువ్వు నువ్వు అంటావరా? లే, నీ ఏగితేందిరా? నీ కేతిరెడ్డి నూకలు ఇచ్చినాడు, ఎందుకు స్టోర్ ఇచ్చినాడు. స్టోర్ ఇచ్చినంత మాత్రాన్ని ఎగిరెగిరి పడుతున్నావు కదరా నువ్వు. వరా అంటావు, తరా అంటావు, ఆడోతో కొట్టిస్తానంటావు. లే రాయే మొగోడు అయితే నువ్వు. లే నువ్వు ఏడికి రమ్మంటావురా చెప్పులే. నువ్వు మా సింధూరం కట్టు ధర్మవరం ప్రజలకు సేవ చేస్తున్నాడు, సంకల్పంతో సేవ చేస్తున్నాడు, మినిస్టర్ యొక్క ఆదేశాల మేరకు చేస్తున్నాడు. ఒక మంచి వ్యక్తిని రే వాడు సీఎం రిలీఫ్ ఫండ్, వాడు ముదుగుపోడు, వాడు కడుపు అన్నం తింటాడా ఏం తింటాడు రా వాడు? సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని ఫోటో దిగిపోతున్నా రా లంజా కొడక నువ్వు. సిగ్గు నాను ఉండాలా? ఏం ఏం చెప్పినాడు హరీష్ అన్న? మా అభివృద్ధి ఎంత, మీ అభివృద్ధి ఎంత చెప్పినాడు. నువ్వు డబ్బులు వసూలు చేస్తున్నావు అన్నావు కదా, నువ్వు చీము రక్తం ఉంటే మొగోళ్ళైతే మీరు ముగ్గురు టైన్పురి, ఓంపురి, అమ్రేష్ పూరి ముగ్గురు డాబాల్లో కూర్చొని తాగుతానంటావు. రెండు ఇండ్లు కడితే డబ్బులు వసూలు చేసిన ఈ మూడు మీరు రుజువు అయితే, మీకు మీసాలు పుట్టింటే మీరు రుజువు చేయండి. ఆఫీసర్ని అజమాయిష్ చేస్తానంటావా? ఏ ఆఫీసర్ని మీరు అందరినీ పిలుచుకొని అడగండి, వైసీపీ కార్యాలయంలో పిలుచుకోండి, ఎవరైనా పద్ధతి. ఏ ఏ ఆఫీసర్ అయినా కానీ మా అన్న గురించి చెడ్డగా చెప్పితే మేము తలకాయ దించుతాం, తలకాయ దించుతాం. ప్రతి ఒక్క కార్యాలయానికి ఆడబిడ్డకి ఎంత గౌరవం ఇస్తాడు తెలుసా? ఏ ఎవరైతే నా పుట్టకోసి, ఎవరైతే మేము మనుషులు సేవ చేసేదానికి. మదర్ తెరిసా వేరే దేశానికి వచ్చి ధర్మవరంలో సేవ చేశారు, మన ఇండియాలో సేవ చేశారు, ఆర్టీటీలు వాళ్ళు సేవ చేశారు. సేవలో ఎవరైతే ఏమి తెక్కొల్లారా?
తిక్కనా కొడకల్లారా, ఏం మైక్ ఉందని ఓ అరుసన్నారు. మేము ఏ రోజే కానీ మైక్ మీద వచ్చి మైక్ ముందర వచ్చి నేను ఏ రోజు మాట్లాడింది దాఖలేదు. వాడు మూడు కాసులోడు, మీ అమ్మకు సరిగ్గా పుట్టినాడా అన్నాడు వాడు. లే లంచా కొడక, నువ్వు జాగ్రత్తగా ఉండు, అద్దు పద్దుగా మాట్లాడు, నాలుగు తీస్తా చెప్తున్నా. పద్ధతి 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 ఇదేనా కేతిరెడ్డి నువ్వు పద్ధతి నేర్పించింది నీ మీ కార్యకర్తలకే? ఆడోళ్ళ జోలికి వస్తారా మళ్ళా? వాడు కొడాలి నాని గాడు ఈ పొద్దు చూడిపోవాలి మగము, ఆడోళ్ళ జోలికి వచ్చింటే చూడిపోయి పొద్దు. మా అన్నని ఒక ఆయన ఒక చిన్న గౌరవ గౌరవగాని ఆశించిన వ్యక్తి, ప్రజల మనసులు దోచుకోవాలని ఉద్దేశంతో సేవలు చేయాలని. రే బిడ్డ, బీజేపీ కార్యకర్త దేశంలో ఎక్కడైనా పనిచేయచ్చురా, అది తెలుసుకో, అది తెలుసుకో. సింధూరం పెట్టాడు, చేతికి దారాలు, దేవుని దారాలు కట్టినాడు. కాయకారు నా కొడుకులారా, పద్ధతి మార్చుకోండి, పద్ధతి పద్ధతి ప్రకారంగా మాట్లాడే ఒక సబ్జెక్ట్ తీసుకోండి. ఆయన ఏ కేవలం అభివృద్ధి కోసమే మాట్లాడినాడు. ఏం అభివృద్ధి చేసినాడు, ఎంత అభివృద్ధి చేసినాడు, మీరు చేసిన వసూలు మా దగ్గర చిట్టా ఉంది, కానీ గమనున్నాం. పద్ధతి మార్చుకోవాలా. ధర్మారం ప్రజలు మీకు మ్యాండేట్ ఇవ్వలేదు, మీరు వెరిఫికేషన్ చేసుకోండి. రెండు వేల పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై నాలుగు మీరు వెరిఫికేషన్ చేసుకోండి. ధర్మవరం ప్రజలు మీకు మ్యాండేట్ ఇవ్వలేదు, మీరు అనర్హులు. నాలాంటి వాడైతే మూడు సార్లు, నాలాంటి వాడైతే పోటీ చేయను.